Hello friends, welcome back to our channel. భారతీయ మార్కెట్లో భారీ డిమాండ్ ఉన్న కార్లు టాటా మోటార్స్ బ్రాండ్ కార్లు. సామాన్య ప్రజల్లో వీటిపై ఉన్న నమ్మకాన్ని ఏ ఇతర కంపెనీ కూడా బద్దలు కొట్టలేకపోతోంది. టాటా మోటార్స్ కార్లు కామన్ మ్యాన్ బడ్జెట్లో ఉండటం, ఆధునిక ఫీచర్లు యాడ్ కావడం, మరి ముఖ్యంగా భద్రతా పరంగా ఇతర బ్రాండ్ల కంటే ముందు వరుసలో ఉండటం ఈ పాపులారిటీకి కారణం. మీరు టాటా నుంచి చీప్ అండ్ బెస్ట్ కారు కొనాలని ప్లాన్ చేస్తుంటే టాటా టియాగో బెస్ట్ ఆప్షన్ కావచ్చు. కారు కొనాలనే కోరిక ఉంటే సరిపోతుందా? జీతం సరిపోవద్దు అంటారా? మీ జీతం 30,000 నుంచి ప్రారంభమైనప్పటికీ మీరు టాటా టియాగోను సులభంగా కొనుగోలు చేయొచ్చు. ఈ కారు ప్రారంభ ఎక్స్ షోరూమ్ ధర దాదాపు 5 లక్షలు. అయితే మీరు ఈ బెస్ట్ సెల్లింగ్ ఫోర్ వీలర్ను కొనడానికి మొత్తం డబ్బును ఒకేసారి చెల్లించాల్సిన అవసరం లేదు. కేవలం 50,000 రూపాయల డౌన్ పేమెంట్తో ఈ బండిని సొంతం చేసుకోవచ్చు. తెలుగు రాష్ట్రాల్లో టాటా Tiago base variant XE petrol on road price 6.05 లక్షల రూపాయలు, ఆర్టీఓ ఛార్జీలు 72,234, బీమా మొత్తం 32,146, హైపోతికేషన్ ఛార్జ్ 500, ఫాస్టాగ్ 500, ఇతర ఛార్జీలు 1000 రూపాయలు కూడా ఈ రేట్లో కలిసి ఉన్నాయి. టాటా టియాగో కొనడానికి మీరు ఆ 50,000 రూపాయలు డౌన్ పేమెంట్ ఇస్తే చాలు. మిగిలిన 5.50 లక్షలు కార్ లోన్ తీసుకోవాలి. మీరు బ్యాంక్ నుంచి 9% వడ్డీ రేటుతో 7 సంవత్సరాల కాలానికి ఈ రుణం పొందొచ్చు. మీ ఈఎంఐ నెలకు 8,849 రూపాయలు అవుతుంది. అంటే నెలకు దాదాపు 9,000 రూపాయలు కేటాయించగలిగితే టాటా టియాగో మీ ఇంటికి వచ్చేస్తుంది. మీ నెలవారీ ఆదాయం మెరుగ్గా ఉండి ఇంకా ఎక్కువ మొత్తాన్ని భరించగలిగితే 6 సంవత్సరాలు లేదా 5 సంవత్సరాల కాల పరిమితితోనూ ఈ లోన్ తీసుకోవచ్చు. 6 ఏళ్ల కాలానికి 9% వడ్డీ రేటుతో 5.50 లక్షల లోన్ తీసుకుంటే నెలకు 9,914. 5 ఏళ్ల టెన్యూర్తో అయితే 9% వడ్డీ రేటుతో 5.50 లక్షల లోన్ తీసుకుంటే నెలకు 11,417 ఈఎంఐ జమ చేయాల్సి ఉంటుంది. మీ నెలవారీ జీతం 30,000 నుంచి 40,000 రూపాయల మధ్య ఉంటే 7 సంవత్సరాల ఈఎంఐ ప్లాన్ మీకు ఆర్థిక భారం అనిపించదు. 7 సంవత్సరాల ఈఎంఐ ప్లాన్లో మీరు మొత్తం 1.93 లక్షలు వడ్డీ చెల్లించాలి. ఈ ప్రకారం కారు మొత్తం ధర దాదాపు 7.43 లక్షలకు చేరుకుంటుంది. టాటా టియాగో ఆన్ రోడ్ ధర మరియు ఫైనాన్స్ ప్లాన్లు మీ నగరాన్ని బట్టి, డీలర్షిప్ను బట్టి మారవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.